అధ్యాయము సెలబ్రేషన్ ప్రైజ్ సాంగ్ అని మనము ఆలోచన చేయగలం. దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలు బట్టి, దేవుడు వారి పక్షంగా ఉండి నడిపించిన దాన్ని బట్టి వారు దేవుణ్ణి స్తుతించడానికి సంతోషముతో పాటలతో దేవుణ్ణి మహిమపరచడానికి ఈ యొక్క అధ్యాయంలో మనము చూడగలం. దెబోరా, బారాకు ప్రజలు దేవుడు చేసిన కార్యాలు బట్టి వీరు దేవుణ్ణి స్తుతించడానికి లేక దేవుని ఘనపరచడానికి వారు వ్యక్తపరుస్తున్న సంతోషముతో పాడడానికి కానీ, సంతోషముతో దేవుణ్ణి ఆరాధించడానికి కానీ ఈ మొదటి నుండి కొన్ని వచనాలు మనము చూడగలం. అయితే దీనికి ముందు ఒక వచనం నేను చెప్పి ఈ అధ్యాయంలో కొన్ని కొన్ని మాటలు వివరణ ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఆలోచన చేస్తున్నాను. 126వ కీర్తన 2-3 వచనాల్లో ఒక చక్కటి మాట రాయబడి ఉన్నది. ఆ వచనాలు 2-3 వచనాలు ఇలా ఉన్నాయి. మనము కలకని వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను, మా నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యము చేసెనని అన్యజనులు చెప్పుకున్నది. యెహోవా మన కొరకు గొప్ప కార్యము చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అనే చక్కటి మాట అక్కడ చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు 20 సంవత్సరాలు బానిసలుగా కఠినమైన బాధలు పడుతూ వచ్చారు. దేవునికి వారు ప్రార్థన చేశారు. దేవుడు వారి పరిస్థితుల నుండి విడిపించి వారి పక్షంగా ఉండి నడిపించి దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చినప్పుడు ఇది దేవుని కార్యాలను కాబట్టి దేవుని కార్యాలు బట్టి దేవుణ్ణి స్తుతించడానికి దెబోరా, బారాకు వీరు మొదటి వచనం నుండి మనం చూస్తూ ఉన్నాం. 126వ కీర్తన 2-3 వచనాలు ఎందుకు చదువుకున్నామనంటే, వారు దేవుని సన్నిధిలో వారు మాట్లాడుతున్న మాట చెరలో నుండి కానీ మనం విడిపించబడతామని, లేక ఈ పరిస్థితుల నుండి బయటకు వస్తామని కానీ ఎలా ఉందంటే కలకని వారి వల్లే మనకుంది, కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం మన పక్షంగా చేశాడు అని చెబుతూ రెండు విషయాలు అక్కడ మాట్లాడుతూ వస్తున్నాం. మా నోటి నిండా నవ్వు ఉంది, మా నాలుక ఆనందగానముతో నిండి ఉన్నది అనే మాటలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు చేసిన కార్యాలకు ఇక్కడ సంతోషంతో సెలబ్రేషన్ చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తూ మాట్లాడుతున్నట్టు ఈ కీర్తన మనం చూస్తున్నాం. అయితే 5వ అధ్యాయం న్యాయాధిపతుల 5వ అధ్యాయం 3వ వచనం దగ్గరికి వస్తారు. వారు మాట్లాడుతున్నారు, రాజులారా, పరిపాలించే అధిపతులారా, వినండి, ఆలకించండి.
మేము దేవుని గూర్చి గానం చేసేదము, సంతోషించదము, యుద్ధములో మేము గెలిచాము, యుద్ధములో మాకు జయము దేవుడు ఇచ్చాడు అని చెబుతూ, యుద్ధము మేము చేయలేదు కానీ దేవుడు మా పక్షంగా ఉండి యుద్ధములో గొప్ప జయాన్ని మాకు ఇచ్చాడని సంతోషముతో బారాకు, దెబోరా, ప్రజలు వీళ్ళందరూ కూడా దేవుని కార్యాలు బట్టి, దేవుడు చేసిన మేలులు బట్టి ఏం చేస్తున్నారు అని ఆలోచన చేస్తే సంతోషముతో పాటలు పాడుతున్నారు, సంతోషముతో దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలకు మనం ఎలా సంతోషంతో వ్యక్తపరుస్తామంటే ఎనలేనంత సంతోషాన్ని, మన హృదయంలో సంతోషం ఉప్పొంగినంత సంతోషంతో దేవుని సన్నిధిలో మనం పాటలు పాడుతూ లేక దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆనందిస్తాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా రాజులారా, అధిపతులారా వినండి, దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఏంటంటే యుద్ధము మా పక్షంగా ఉంది, దేవుడు చేశాడు, యుద్ధం మేము చేయలేదు కానీ యుద్ధంలో మేము గెలిచాము, యుద్ధంలో దేవుడు మా పక్షంగా ఉండి గొప్ప జయాన్ని ఇచ్చాడు, ఇది దేవుడు చేసిన కార్యమని వాళ్ళు సంతోషంతో పాటలు పాడుతూ, సంతోషంతో గానాలు చేస్తూ, సంతోషంతో దేవుని స్తుతిస్తూ, సంతోషంతో దేవుని మహిమపరుస్తున్నట్టు ఆ 5వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. బైబిల్లో కొంతమంది దేవుడు చేసిన కార్యాలు బట్టి సంతోషంతో ఆరాధిస్తున్నట్టు, సంతోషంతో దేవుని మహిమపరుస్తున్నట్టు మనం చూస్తాం. ఇక్కడ దెబోరా, బారాకు ఆ విధంగా గానాలు చేస్తున్నారు. బైబిల్లో నిర్గమకాండం 15 అధ్యాయము 1 నుండి కొన్ని వచనాలు మనం చదివితే, వెనక ముందు అని ఈ ఆలోచన మనం చేస్తే, వెనకేమో శత్రువులు తరుముతో వస్తున్నారు, ముందేమో ఎర్ర సముద్రము ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఏ వైపుకి వెళ్ళినా వారు శత్రువుల చేతికి చిక్కుకుంటారు, ముందుకు వెళ్తే సముద్రంలో పడి చనిపోతారు. ఇది పరిస్థితి. ఏ వైపుకి వెళ్ళలేని పరిస్థితి. శత్రువుల చేతికి మరలా మేము అప్పగిపోతామేమో, మరలా శత్రువు మమ్మల్ని పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతారని భయాందోళన ఉన్నప్పుడు దేవుడు వారి పక్షంగా నిలబడి శత్రువులు వారిని పట్టుకోకుండా, ఎర్ర సముద్రంలో వారు మునిగిపోకుండా దేవుడు వారి పక్షంగా ఉండి ఎంత గొప్ప కార్యం చేశారనంటే ఆ కార్యాన్ని వర్ణిస్తూ ఆ 15 అధ్యాయం, నిర్గమకాండం 15 అధ్యాయము 15 నుండి 18 వచనాల్లో ఒక చక్కటి పాట పాడుతారు, యెహోవాను గురించి గానం చేస్తారు. ఎందుకనంటే దేవుడు మమ్మల్ని శత్రువుల చేతికి అప్పగించలేదు, ఎర్ర సముద్రంలో కూడా మమ్మల్ని ముంచివేయలేదు. శత్రువులని ఎర్ర సముద్రంలో ముంచివేసి దేవుడు మమ్మల్ని క్షేమంగా అవతలకి నడిపించారు, తీసుకుని వెళ్ళారని సంతోషముతో మోషే, మిర్యాము, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గానం చేస్తూ పాటలు పాడుతూ సంతోషంగా ఎర్ర సముద్రంలో నడిచి వెళ్ళారనే మాట ఆ నిర్గమకాండం 15 అధ్యాయంలో మనము చూడగలుగుతాం. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, సంతోషం మన జీవితంలో వచ్చినప్పుడు, దేవుడు చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం విచారంతో పాడము, దుఃఖంతో పాడము, చాలా సంతోషంతో దేవుని గురించిన పాటలు పాడుతూ దేవుడు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆనందిస్తూ దేవుని స్తుతిస్తాం, దేవుణ్ణి మహిమపరుస్తాం. వీళ్ళు చేస్తున్న పని అదే.
దెబోరా, బారాకు అలాగే చేస్తున్నారు. అలాగే మోషే, ఇశ్రాయేలు ప్రజలు, మిరియాం వీళ్ళు కూడా చేస్తున్న పని అదే. దేవుడు చేసిన కార్యాలు స్తుతిస్తూ ఉన్నారు. అలాగే బైబిల్ మరొక స్త్రీ హన్నా అనే ఒక స్త్రీని మనం చూస్తాం. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 1 నుండి 2 వచనాల్లో దేవుని వంటి ఆశ్రయదుర్గము ఇంకెక్కడా లేదు, దేవుడు ఎంత గొప్పవాడనంటే అని చెబుతూ తన జీవితంలో దేవుడు ఎలాంటి గొప్ప కార్యం చేశాడో జ్ఞాపకం చేసుకుంటారు. పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో దేవుడు ప్రేమించి ఆమె జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆ తర్వాత 2వ అధ్యాయం దగ్గరికి వస్తరికి మాట్లాడుతుంది సంతోషముతో, హృదయ ఆనందముతో, మన దేవుడు వంటి దేవుడు ఎక్కడా లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఇంకెక్కడా లేదు, ఎంత గొప్ప దేవుడు, మహిమకర్హుడు, ఘనతకర్హుడు అని సంతోషముతో ఆమె దేవుని గురించి మాట్లాడడం ఆ 2వ అధ్యాయంలో మనం చూస్తాం. నిజమే, మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలకి మనము మౌనంగా ఉండం. దేవుడు చేసిన మంచి పనులకు మనం మౌనంగా ఉండము. ఏం చేస్తాం మరి? పాటలు పాడుతాం, లేక దేవుని గురించి చెప్పుకుంటాం, దేవుని స్తుతిస్తాం, దేవుని మహిమపరుస్తాం. ఇక్కడ దెబోరా, బారాకు ప్రజలు యుద్ధము మేము చేయలేదు, కానీ యుద్ధములో దేవుడు మాకు జయమిచ్చాడు. ఎంత గొప్ప జయమనంటే వాళ్ళు మాట్లాడుతున్న మాట, యాబీను రాజు బలవంతుడు, సైన్యాధిపతి సిసెరా యుద్ధవీరుడు, వీళ్ళతో యుద్ధం చేయడం అనేది చాలా కష్టం, యుద్ధంలో ఓడించడం అసాధ్యం, కానీ దేవుడే యుద్ధంలో మాకు జయాన్ని ఇచ్చాడు అని చెబుతూ వారు మాట్లాడుతున్న మాట 5వ అధ్యాయం 20 వచనం దగ్గరికి వస్తారు. ఆకాశ నక్షత్రాలు యుద్ధము చేశాయి, ఆ యుద్ధములో మా పక్షంగా ఉండి దేవదూతలు అంటే దేవుని దూతలు, దేవుడే మా పక్షంగా ఉండి యుద్ధము చేసి మా గొప్ప విజయాన్ని ఇచ్చాయి అనే మాటలు ఆ 5వ అధ్యాయం 20 వచనంలో మాట్లాడుతున్నాయి. ఆకాశ నక్షత్రాలు అంటే దేవుని దూతలు, దేవుడే మా పక్షంగా తన దూతలను పంపించి యుద్ధములో మాకు జయం వచ్చినట్లు, యుద్ధములో విజయం వచ్చినట్లు దేవుడు చేశాడు. లేకపోతే రాజును ఓడించడం మా వల్ల కాదు, యుద్ధవీరుడైన సిసెరను ఓడించడం మా వల్ల కాదు, అసాధ్యం. దేవుడు మా పక్షం గుండి యుద్ధములో జయమిచ్చాడు కనుకనే మేము యుద్ధములో గెలిచాము. అందుకే ఈ సంతోషమైన ఆ హృదయ ఆనందముతో మేము పాడుతున్న పాటలు, రాజులారా, అధిపతులారా, న్యాయాధిపతులారా, లేక అధికారులారా, వినండి, ఆలకించండి. దేవుడు ఎంత గొప్పవాడంటే, దేవుడు ఎంత గొప్ప శక్తిమంతుడంటే, దేవుడు ఎంత మహిమ కలిగిన వాడంటే, దేవుడు తన పిల్లల్ని విడిచిపెట్టలేదు. దేవుడు తన పిల్లల పక్షంగా దేవుడు ఉండి గొప్ప కార్యం చేశాడు. అందుకు మేము దేవుని గురించిన పాటలు పాడుతున్నాము, అందుకు దేవుని గురించి మేము మాట్లాడుతూ ఆయన మహిమపరుస్తున్నాము. దేవుడు మహిమకు అర్హుడు, ఆయన స్తుతులకు పాత్రుడు అని చక్కగా వారు దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ దేవుని మహిమపరుస్తున్నారు. ఎందుకనంటే దేవుడు చేసిన గొప్ప కార్యం.
దేవుడు చేసిన గొప్ప ఆ కార్యాన్ని బట్టి వాళ్ళు సంతోషంగా పాడుతున్నారు, సంతోషంగా దేవుని స్తుతిస్తున్నారు. దేవుడే మా పక్షంగా ఉండి యుద్ధం చేశాడని ఆ ఆనందంతో మాట్లాడుతున్నట్టు ఆ మాటలు మనము చూస్తాం. చాలాసార్లు క్లిష్ట పరిస్థితుల్లో, కష్టాల్లో మనం ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా నిలబడి సహాయం చేసినప్పుడు, దేవుడు మనతో ఉండి నడిపించినప్పుడు, దేవుడు మన పక్షంగా ఉండి గొప్ప కార్యాలు చేసినప్పుడు మనము మౌనంగా ఉంటామంటే మౌనంగా ఉంటాం. మరి ఏం చేస్తాం? దేవుడు ఎంత గొప్పవాడని ఇరుగు పొరుగు వారు చెప్పుకోవచ్చు, లేక మందిరంలోకి వెళ్ళినప్పుడు దేవుని గురించి మాటలు చెప్పవచ్చు, లేక మన ఉద్యోగంలో తోటి వారితో చెప్పుకోవచ్చు, లేకపోతే మన స్నేహితులు చెప్పవచ్చు. దేవుడు ఎంత గొప్పవాడనంటే ఈ కార్యము మా జీవితంలో జరగదనుకున్నాం, ఇది మేము చేయలేమనుకున్నాం, కానీ దేవుడు మా పక్షంగా నిలబడి దేవుడు గొప్ప కార్యం చేశాడు. రాజును బలవంతుడు, సిసేరా సైన్యాధిపతి యుద్ధవీరుడు, వారిని గెలవాలంటే మా వల్ల కాదు, యుద్ధం చేయాలంటే మా వల్ల కాదు, కానీ వారిని గెలిచాము. మేము ఎలా గెలిచాము? దేవుడు మా పక్షంగా తన దూతను పంపించి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఇంత గొప్ప విజయం ఇచ్చిన దేవుణ్ణి మేము ఎలా మర్చిపోగలము అని పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నారనే మాటలు అక్కడ మనము 1 నుండి కొన్ని వచనాలు చూస్తూ ఉన్నాం. ఆ 20 వచనం దగ్గరికి వస్తే దేవుడే మా పక్షంగా యుద్ధం చేశాడు, దేవుడే మా పక్షంగా నిలబడ్డాడు, దేవుడే మా పక్షంగా గొప్ప కార్యం చేశాడని మాట్లాడుతూ మాటలు. ఆ తర్వాత 5వ అధ్యాయం 24 నుండి 27 వచనం దగ్గరికి వస్తాడికి సిసేరా దిక్కులేని పరిస్థితిలో పారిపోతాడు. ఎందుకంటే దేవుని ముందు ఎవరు నిలవలేరు, దేవునితో ఎవరు యుద్ధము చేయలేరు, దేవుని ఎదుట ఎవరు నిలబడాలన్నా నిలవలేరు. అది పర్వతాలే కానీ, కొండలే కానీ, గుట్టలే కానీ, అధిపతులే కానీ, రాజులే కానీ, ఎవరైనా సరే దేవుని ముందు నిలవగలరంటే దేవుని ముందు ఎవరు నిలవలేరు. ఎందుకంటే ఈ దేవుని పిల్ల పక్షంగా యుద్ధము చేయడానికి దేవుడే వారి పక్షంగా నిలబడ్డాడు. కనుకనే ఆయనతో యుద్ధం చేయాలంటే ఏ బలవంతుడు సరిపోలేడు, ఏ అధికారి సరిపోలేడు. కాబట్టి పారిపోయారు. దిక్కులేని స్థితిలో సిసెరా పారిపోయి ఎక్కడ దాక్కున్నాడు అని ఆలోచన చేస్తే ఆ 24 నుండి చూస్తే యాబేలు ఇంటిలో దాక్కున్నాడు అన్న మాట మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె చేసిన పని ఏంటంటే చక్కగా పాలిచ్చింది, దుప్పటిచ్చింది. ఆ తర్వాత బయటకు వచ్చి ఏమన్నదంటే, ఇలాంటి దుర్మార్గుడు బ్రతకడి కంటే చావడం మేలని గుడారంలోకి వెళ్ళి మేకు తీసుకొచ్చి సుత్తితో తల మీద ఒక దెబ్బ కొట్టింది. అక్కడికక్కడ ఆయన చనిపోయాడనే మాట మనం చూస్తాం. ఆ తర్వాత దెబోరా ఒక చక్కటి మాట అంటారు, నువ్వు స్త్రీలలో దీవెన నొందినదాను. అంటే దేవుని పిల్లల పక్షంగా నిలబడితే వారి పక్షంగా దేవుడు నిలబడి ఎంత గొప్ప కార్యం చేస్తాడనే మాట ఇక్కడ మనం చూస్తాం. స్త్రీలలో గొప్ప ఆశీర్వాదం నొందే పరిస్థితి. వాస్తవానికి ఈమె అన్యురాలే, ఇశ్రాయేలుకు సంబంధించిన స్త్రీ కాదు. కానీ అయినా సరే దేవుని పిల్ల పక్షంగా నిలబడినట్టు, లేక దేవుని పక్షంగా ఆమె నిలబడినట్టు మనం చూస్తున్నాము. అక్కడ ఆమె చేసిన పనికి గొప్ప దీవెన దేవుని ద్వారా పొందింది అనే మాట మనం చూస్తాం. బైబిల్లో రాహాబు అనే ఒక స్త్రీ మనం చూస్తాం.
దేవుని పిల్లల్ని దాచిపెట్టినందువల్ల దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే ఆమె జీవితంలో ఆమె ఇశ్రాయేలు మధ్య నివసించే యోగ్యత పొందుకుంది. ఆ తర్వాత క్రీస్తు వంశావళిలోకి వచ్చే ధన్యత పొందుకున్నది. ఎలాగయ్యానంటే దేవుని గూర్చి తెలుసుకున్నది, దేవుని గూర్చిన కార్యాలు విన్నది, దేవుని పిల్లల పక్షంగా ఆమె నిలబడింది, ప్రాణాలకు తెగించింది. రాజుకు తెలిస్తే రాజు ఏం చేస్తాడో తెలుసు, కానీ దేవుని పిల్లల్ని దాచిపెట్టింది, దేవుని పిల్లలకు హాని రాకుండా ఆమె నిలబడింది. కాబట్టి దేవుడు ఆమెకి గొప్ప దీవెనిచ్చాడనే మాట రాహాబు గురించి మనం చూస్తాం. ఆ తర్వాత బైబిల్లో నిర్గమకాండం మొదటి అధ్యాయం దగ్గరికి వస్తానికి 20 వచనం 21 వచనాల్లో సిప్రా పూయ అనే ఇద్దరు స్త్రీలు మనకు కనిపిస్తారు. దేవుని పిల్లలు మగపిల్లలైతే చంపేవాలని ఒక చట్టము, ఒక శాసనం నియమింపబడింది. అక్కడ కూడా ఈ ఇద్దరు స్త్రీలు దేవుని పిల్లల పక్షంగా నిలబడి వారి ప్రాణాలకు తెగించి వారు నిలబడినందువల్ల దేవుడు ఆ 20 వచనం 21 వచనంలో దేవునికి భయపడినందువల్ల అనే మాటలు స్త్రీల గురించి రాస్తాడు. ఆ తర్వాత వారి వంశాన్ని అభివృద్ధి పరుస్తాడు దేవుడు. ఎందుకని? దేవుని పిల్లల పక్షంగా నిలబడింది, వారు నిలబడ్డారు కాబట్టి దేవుడు ఏం చేశాడు? వారిని అభివృద్ధి పరిచాడు, లేక వారిని దీవించాడనే మాట మనం చూస్తాం. దేవుని పక్షంగా మనం నిలబడితే అది ప్రకటించడానికే కానీ, ప్రార్థన చేయడానికే కానీ, ఏ విషయానైనా దేవుని కొరకు మనం నిలబడితే దేవుడు మనల్ని ఊరకనే వదిలేడు. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తాడు. ఆ మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. యోవేలు ఆ విధంగా చేసింది కాబట్టి స్త్రీలలో గొప్ప దీవెన నొందిన స్త్రీగా మనం చూస్తున్నాము. రాహాబు కూడా గొప్ప దీవెన నొందిన స్త్రీగా చూస్తున్నాము. సిప్రాపూయ కూడా గొప్ప దీవెన నొందిన వారిగా మనం చూస్తున్నాం. చివరి వచనం దగ్గరికి వస్తే, న్యాయాధిపతులు 5 అధ్యాయం 31 వచనం దగ్గరికి వస్తే అక్కడ రాయబడిన మాట, ఆయన ప్రేమించేవారు ఎలా ఉంటారో చక్కని మాట చెప్తూ వచ్చారు. బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారనే మాట రాస్తూ వచ్చాడు. అంటే దేవుణ్ణి ప్రేమించే వారి పక్షంగా దేవుడు ఉంటాడు, నిలబడతాడు, అది ఏ పరిస్థితుల్లోనైనా సరే. అందుకు బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడ్డది. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో ఈ మాట మనకి బాగా పరిచయమైన మాట. ఏ మాట అని అంటే, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పములో పిలబడిన వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగును అనే మాట అక్కడ మనం చూస్తాం. అంటే దేవుణ్ణి ప్రేమించే వారి పక్షంగా దేవుడు వింటాడు. దేవుని ప్రేమించకపోతే దేవుడు వారి పక్షంగా నిలబడ్డు. దేవుణ్ణి ప్రేమించి కష్టమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా సరే దేవుని కోసం నిలబడితే, విశ్వాసముతో దేవుని మీద ఆధారపడితే, దేవుని కొరకు బ్రతికితే దేవుడు వారి పక్షంగా నిలబడి దేవుడు గొప్ప మేలు చేస్తాడు, వారికి ధైర్యం ఇస్తాడు, దేవుడు వారి పక్షంగా ఉండి కార్యాలు చేస్తాడు. ఒక మాట జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నా. ఏంటి ఆ మాట అంటే, గొలియాతు దావీదు వీరిద్దరి గురించి మనం ఆలోచన చేస్తే, గొలియాతు యుద్ధవీరుడు, దావీదు చిన్నవాడనే మాట మనం చూస్తాం. అతనితో యుద్ధము చేయడానికి చాలామంది యుద్ధశూరులు భయపడతా వచ్చారు, ఎవరు యుద్ధం చేయడానికి వెళ్ళలేకపోతున్నారు. కానీ దావీదు దేవుని పక్షంగా నిలబడి, దేవుని పిల్లల పక్షంగా నిలబడి, చిన్నవాడే, బలహీనుడే, కానీ గొలియాతుతో యుద్ధం చేయాలంత అంత బలం సరిపోయిన వాడే, కానీ తాను నిలబడి యుద్ధము యెహోవాది అని ఆలోచన చేసి విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడి యుద్ధములో ముందుకు వెళ్ళాడు. కాబట్టి ఎలా కనబడుతున్నాడు అంటే ఉదయించే గొప్ప బలముతో చిన్నవాడైనా సరే దావీదు బలముగా కనబడుతున్నాడు. కాబట్టి అక్కడ మనం చూస్తున్నాము గొలియాతును జయించాడనే మాటలు మనం చూస్తాం. ఎలా జయించగలిగాడు? యుద్ధ వీరులే జయించలేకపోయారు, బలాఢ్యులు ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు. ఒక చిన్నవాడు గొలియాతు దగ్గరికి వెళ్ళి యుద్ధము చేసి ఆయన చంపగలిగాడనంటే అంత బలము ఎలా వచ్చింది ఆయనకి, అంత ధైర్యం ఎలా వచ్చింది అని అంటే దేవుడిచ్చాడు. ఎందుకు? దావీదు దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి, దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి, దావీదు దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి ఆ యుద్ధంలో వెళ్ళడం కష్టమే, ఆయనతో గెలవడం కష్టమే, అసాధ్యమైన పనే తెలుసు. కానీ దేవుని పేరిట దేవుని మీద ఆనుకొని విశ్వాసం ఉంచి వెళ్ళాడు కాబట్టి ఆ బలము, ఆ శక్తి, ఆ ధైర్యం ఎవరిచ్చారు ఆయనకంటే దేవుడే ఆయనకి ఇచ్చాడు. కనుకనే గొలియాతు మీద జయించగలిగాడు దావీదు. గొప్ప విజయము దేవుడిచ్చాడనే మాటలు మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఆ తర్వాత బైబిల్లో మనం చూస్తున్నాం కదా, ఆ 5వ అధ్యాయం 31వ వచనంలో 40 సంవత్సరముల వరకు ఏ హాని జరగకుండా ప్రశాంతంగా నిమ్మలముగా ఇశ్రాయేలు ప్రజలు ఏ హాని వారి మీదకి రాకుండా సంతోషముగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని గురించి ఆలోచన చేస్తూ వారు బ్రతకాలి. మరి ఇన్ని కార్యాలు చేసిన దేవుణ్ణి ఎలాగ వీరు ఉండాలి, లేక మనం ఎలా ఉండాలి అని ఆలోచన చేస్తే ఈ మాట మనం అందరము చదువుదాం. కీర్తనల గ్రంథము చూడండి, కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. దేవుడు చేసిన కార్యాలకు మనము ఎలా ఉండాలో ఒక చక్కటి మాట ఆ వచనాన్ని మనం అందరం కూడా చూద్దాం. ఆ 11వ వచనంలో చదవగలిగితే ఎవరైనా చదివినా మంచిదే. అక్కడ రాస్తున్న మాట లేక నేను చదువుతున్నాను. దేవునికి చేసిన కార్యాలకు మనం ఎలా ఉండాలనంటే, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించి. ఇక్కడ దెబోరా కానీ, బారాకే కానీ, ప్రజలే కానీ, లేక దావీదే కానీ, లేక మనం చెప్పుకున్న వచనాలన్నింటిలో వ్యక్తులే కానీ, దేవుడు మన పక్షంగా ఉండి గొప్ప కార్యం చేశాడు కాబట్టి, గొప్ప మేలు చేశాడు కాబట్టి మనము సంతోషంగా ఉన్నామంటే, గొప్ప జయాన్ని చూడగలుగుతున్నామంటే, క్షేమంగా నడిచి వెళ్ళగలుగుతున్నామంటే, రాగలుగుతున్నామంటే, ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఆయన మీద ఎలా అనుకొని మనం బ్రతకాలయ్యానంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మనము దేవుడు అంటే ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? భయపడుతూ ఆయన కొరకు నమ్మకముగా బ్రతకాలి. అలాగా ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తే దేవుడు ఇంకా వారి పక్షంగా ఉండి ఏం చేస్తారు? నడిపిస్తారు. అందుకు అంటున్నాడు కదా, గడగడా వణుకుచు మనం ఎలా ఉండాలంట? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే, దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడితే దేవుడే మన పక్షంగా ఉండి నడిపిస్తాడు, ఇంకా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకు దెబోరా, బారాకు ప్రజలు ఈ విధంగా సంతోషంగా కీర్తన పాడుతున్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, స్తుతి పాట పాడుతున్నారు, దేవుని గురించి మాట్లాడుతున్నారు. దేవుడు ఎంత గొప్పవాడు అంటే, రాజులారా, అధిపతులారా వినండి, మా దేవుడు చాలా గొప్పవాడు. త్రోవలో నడిచిన వారులారా, గాడిద మీద వెళ్తున్న వారులారా, ఈ మాటలు ప్రకటించండి. దేవుడు ఎంత మహిమ కలిగిన వాడు అంటే, దేవుడు ఎంత శక్తివంతుడు అంటే ఆయన గురించి ప్రకటన చేయండి అని. అవును, దేవుని కార్యాలు మనం ప్రకటన చేసే వారంగా ఉండాలి. దేవుడు చేసిన మేలుల గురించి స్తుతించే వారంగా ఉండాలి. నోవహు 120 సంవత్సరాల నీతిని గురించి ప్రకటించాడు. కానీ ప్రజలు ఒక్క మాట కూడా వినలే. చివరికి ఏమయ్యింది వారి పరిస్థితితో మనం చూస్తూ వచ్చాం. దేవుని ప్రేమించి, దేవుని మీద ఆనుకొని, దేవుని యందు విశ్వాసం కలిగి మనం ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. చేసిన కార్యాలు బట్టి మనం ఏం చేయాలంటే దేవుని మీదే ఆనుకొని ఆధారపడి దేవుని స్తుతిస్తూ, ఆయన సన్నిధిలో సంతోషిస్తూ, ఆయన చేసిన కార్యాలు బట్టి పాడుకుంటూ, కీర్తనలు పాడుతూ దేవుణ్ణి మహిమపరచాలి. ఆ ఎర్ర సముద్రంలో నడిచి వెళ్ళడం అంటే ఇశ్రాయేలు ప్రజలకి అంత చిన్న విషయమేం కాదు. కానీ దేవుడు ఆరణ్యాలుగా చేశాడు కాబట్టి వారు చక్కని పాటలు పాడుతూ దేవుని మహిమపరుస్తూ సంతోషముగా అవతలకు వెళ్ళారు. శత్రువులు ఆ నీటిలో ఏమైపోయారు? మునిగిపోయారు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అందుకే అన్నాడు చివరిలో, దేవుణ్ణి ప్రేమించే వారికి వారు ఎలా ఉంటారంటే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఆ శక్తి, ఆ బలము దేవుడే ఇస్తాడు. దేవుని కార్యాలకు ఎప్పుడు మనము స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తూ మనం ఉండాలి. కాబట్టి ఈ కీర్తనలో ఆ సెలబ్రేషన్ ప్రైజ్ సాంగ్ అంటే దేవుని స్తుతిస్తూ సంతోషంగా ఆరాధిస్తూ దేవుని మహిమపరుస్తున్నారు అనే మాటలు మనం ఇంతవరకు వింటూ వచ్చాము. ఈ మాటలు మనం వింటూ.